మిథున దేవాల విషయంలో బేబమ్మ దాంపత్య వ్రతం అయితే చేయిస్తోంది కదా. ఇప్పుడు రెండు ఘట్టాలు అయితే అయిపోయాయి, ఇది మూడోది అనమాట. హోమం అయితే జరిపిస్తూ ఉంటుంది. అయితే పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే, హోమం చేస్తుండగా ఆఖరిలో పూర్ణాహుతి సమర్పించేటప్పుడు మిథున చీర మంటల్లో తగులుకుంటుందన్నమాట. ఆ మంటల్ని ఆర్పడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తుందో బేబమ్మ. అయితే మిథున అరుస్తూ ఉంటుందన్నమాట. మిథునని అలా మంటల్లో చిక్కుకోవడం చూసి దేవ ఒక్కసారిగా తల్లడిల్లిపోతాడు. అప్పుడు బయటపడుతుందన్నమాట మిథున మీదున్న ప్రేమ దేవాది. అప్పటి వరకు నీకేమైపోయినా నాకేం ఫరక్ పడదు, నువ్వు ఎట్లా పోతే నాకేంటి, నువ్వు చేసినంత ఓవరాక్షన్ నేను చేయనైతే చెప్పుంటాడా దేవాకి కాలికి పెంకు గుచ్చుకున్నప్పుడు. ఇప్పుడు అసలు విషయం బయటపడింది అనమాట. అసలు బేబమ్మ ఏం చేస్తూ ఉంటుందంటే, ఈ హోమం జరిపిస్తున్నప్పుడు ఒకరికొకరు బొట్టు పెట్టుకోవడం కానీ అలాగే కంకణాలు కట్టుకోవడం ఎంత జరుగుతూ ఉంటుంది కదా. వాళ్ళిద్దరికి తెలియకుండా వాళ్ళు ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు విషయం బేబమ్మకైతే అర్థమైందనమాట. కానీ దేవ బయటపడటం లేదు. మిథున అన్ని వేళలా దేవ అంటే ఇష్టంగానే ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే మిథున బట్టలు మార్చుకోవాలంటే అంటే ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి వెళ్తున్నప్పుడు దేవాకి చెప్పకుండానే అర్థం చేసుకునేలాగా చేస్తుంది అనమాట. డోరు సరిగా లేదు ఎలా అనేది అంటూ ఉంటే కళ్ళతోనే సైగ చేస్తాడు ఇతగాడు కూడా, నేనున్నానులే నువ్వు వెళ్ళు, కొండంత ధైర్యంగా నేనున్నాను కదా నీకేమి అన్నట్టు. అయితే మిథున ఆ కళ్ళతో సైగలు చేసినవి చూసి, చూడు ఇది కదా కావాలి, భర్త అంటే ఇలానే కదా ఉండాలి అని బామ్మగారు కూడా చెప్పుంటారు. బొట్టు పెట్టడం అంటే శ్రీరామ రక్షర, నీకు నేను తోడున్నానని చెప్పడం అని. అలాగే మిథున కూడా దేవాకి బొట్టు పెడుతుంది కదా. ఇద్దరు చాలా చూడ చక్కగా ముచ్చటగా ఉంటారు. కానీ ఈ ప్రమాదం అనేది జరగకుండా ఉండుంటే బాగుండేది. కానీ ఒక రకంగా చెప్పాలి అంటే ఆ ప్రమాదం జరగడం కూడా మంచికే అని చెప్పవచ్చు. ఎందుకంటే దేవాకి మిథున మీద ఎంత ప్రేమ ఉందో మిథునకి అర్థమైందనమాట. మిథున చీర అలా మంటల్లో మంటలకు తగులుకోవడము, మిథున అరవడము, అవి చూసి తట్టుకోలేకపోవడము, దేవ అంతటి దేవ తన మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టడము. ఇప్పుడు చిరాగ్గా పరాగ్గా నువ్వు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతావా, నా జీవితానికి నువ్వు కుదిబండి అనే దేవ ఇప్పుడు మిథున చూపి మిథున మీద చూపిస్తున్న ప్రేమకి బేబమ్మ ఫుల్ హ్యాపీ అయిపోతుంది అనమాట. మొత్తానికి దాంపత్య వ్రతం ముగిసేలోపు దేవ తన ప్రేమను అయితే బయట పెట్టడం జరుగుతుంది. మిథున అయితే ఫుల్ హ్యాపీ. కానీ మిథున కళ్ళారా చూస్తుంది దేవ మిథునని ఎంత ఇష్టపడుతున్నాడో, ఎంత ప్రేమిస్తున్నాడు, ఎప్పుడు తిడుతూ వెళ్ళిపో అని చెప్పే దేవ మిథున విషయంలో ఇలా మారిపోయాడంటే మిథునకే షాకింగ్గా అనిపిస్తుంది అనమాట.